అందరికీ నమస్కారం. లాస్ట్ మంత్ అయితే మనకి ఇక్కడే దగ్గరలో గోనివారిపల్లికి స్టోర్ డీలర్ నాగభూషణ్ అన్న గారు అయితే వాళ్ళ కొడుకు, అన్న, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వచ్చి ప్రతి నెల మనం 25 నుంచి 50 కేజీల వరకు బియ్యం ఇస్తాం మన ఆశ్రమానికి అనేది చెప్పారు కదా. లాస్ట్ మంత్ అయితే ఇచ్చి వెళ్ళారు 25 కేజీస్. ఇప్పుడైతే 40 కేజీల బియ్యము, 3 కేజీలు చక్కెర తీసుకొని వచ్చారు చూడండి. అన్న వాళ్ళు మాట చెప్పినట్టే ప్రతి నెల తెస్తామని చెప్పి ఫస్ట్ మంత్ అయితే మనకి ఇచ్చేశారు. సెకండ్ మంత్ కూడా మన ఆశ్రమానికి అయితే బియ్యము, చక్కెర అయితే తీసుకొని వచ్చారు. ఒక్కసారి అన్న వాళ్ళ మాటల్లో రెండు మాటలు అయితే మాట్లాడతారు, విందాం.
మాకు సవితమ్మ అక్క గారు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందామని, ప్రజలకు ఇచ్చిన దాంట్లో మిగిలే దాంట్లో ప్రజల ద్వారానే, మా బియ్యం ఏం కాదు, ప్రజల ద్వారానే వాళ్ళతోనే ఇప్పించుకొని మేము అనాథాశ్రమం ఇస్తున్నాం, మీకేమన్నా ఉంటే ఇవ్వండి అంటే వాళ్ళే తిరుపాల మామ, సర్పంచ్ తిరుపాల మామ 20 కేజీలు, ప్రేమిలమ్మ పిన్నమ్మ ఒక 5 కేజీలు, 25 కేజీలు, మా నాన్న ఒక 15 కేజీలు, మొత్తం 40 కేజీలు కలుపుకొని మీకు ఇచ్చేసాం.
ఓకే అన్న. అన్న వాళ్ళు అయితే నేను ఇంతవరకు వీళ్ళే ఇస్తున్నారు అనుకున్నా, కాకపోతే అన్న కూడా అక్కడ లోకల్లో ఉన్న వాళ్ళకి ఎవరైతే మన స్టోర్కి వస్తుంటారో వాళ్ళందరికీ తెలియజేసి ఇట్లా ఆశ్రమానికి ప్రతి నెల ఇద్దాం అనుకున్నామని చెప్పి అందరితో స్వీకరించి మన ఆశ్రమానికి అయితే తీసుకొచ్చారు. అన్న, మీరు ఇచ్చేదే కాకుండా అందరితోన మీరు చెప్పి ఇది తీసుకొస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు ఎప్పుడు మన ఆశ్రమం తరపు నుంచి అలాగే మన అభిమానుల తరపు నుంచి మీకు ఎప్పుడు ఆశీర్వాదం ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.